మొన్న నేను ఒక వీడియో పెట్టాను. వీడియో పెట్టినప్పుడు ఫ్రంట్ పార్ట్ కొంచెం ఎక్స్ట్రా వస్తే ఎలా కుట్టు వేసుకోవాలనే దాని గురించి అయితే వీడియో పెట్టాను అనమాట. ఇప్పుడైతే ఆ వీడియో చూసిన వాళ్ళు కామెంట్ అయితే పెట్టారు, మరి బ్యాక్ పార్ట్ ఎక్కువ వస్తే ఎలా చేసుకోవాలి అని అయితే కామెంట్ పెట్టారు. నాకైతే ఈ మధ్యకాలంలో బ్యాక్ పార్ట్ అయితే బ్యాక్ సైడ్ కొంచెం ఎక్కువ అయితే రాలేదు, అందుకని చెప్పి నేను వీడియో పెట్టలేకపోయాను. ఇప్పుడైతే కొంచెం అలా అడ్జస్ట్ లాగా వచ్చింది కాబట్టి వీడియో చెప్దామని అని చెప్పి నేను ఈ వీడియో షూట్ చేస్తున్నాను. బ్యాక్ సైడ్ ఇంకా కొంచెం ఎక్స్ట్రా వచ్చినప్పుడు మన హ్యాండ్ ఎంతైతే పడుతుందో అంతమైన మార్క్ చేసుకొని కొంచెం లైట్గా అయితే కుట్టు వేసుకోవాలన్నమాట. అలా కుట్టు వేసుకోవడం వల్ల బ్యాక్ సైడ్కి మాత్రమే కుట్టు వేసుకోవాలి, ఇంకెక్కడ కుట్టు వేసుకోకూడదు. అప్పుడు ఆ కొంచెం క్లాత్ అనేది మాత్రం సర్దుమణుగుతుంది అనమాట, అంటే కరెక్ట్గా సరిపోతుంది. అప్పుడు మనం ఒకసారి చెక్ చేసుకోవాలి సరిపోతుందా లేదా అని చెప్పి మళ్ళీ ఒకసారి పెట్టి చెక్ చేసుకుంటే ఇప్పుడైతే మనకి కరెక్ట్గా వస్తుంది అనమాట. మహా అంటే కొంచెం ఒక కుట్టు మందం మాత్రమే తక్కువ వస్తుంది కటింగ్లో, అంతకాడికి ఎక్కువ అయితే రాదు. ఇంకా అంతకాడికి ఎక్కువ వచ్చిందంటే కటింగ్లో ప్రాబ్లం ఉంటుంది. ఇలా ఒకసారి చెక్ చేసుకొని ఇంకా కుట్టు వేసేసుకోవడం అనమాట. స్ట్రైట్ కుట్టు వేసుకోవడమే. మనము చంక దగ్గర కరెక్ట్గా రెండు ఒకటేలాగా వచ్చేలాగా అయితే కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు కొలుచుకొని మొత్తం ఎంత సైజు ఉంటుంది అనేది నేనైతే ఆల్టరేషన్ బ్లౌజ్ పైన కొలుచుకొని అయితే కుట్టు వేసుకుంటాను. ఇలా కుట్టు వేసుకోవడం వల్ల కరెక్ట్గా అనేది మనకి ఫినిషింగ్ అనేది వస్తుందన్నమాట. ఇలా నీట్గా ఒక కుట్టు అయితే స్ట్రైట్గా వేసుకోవాలి. మనం కుట్టు వేసుకునేటప్పుడే బ్లౌజ్కి సరిగ్గా వచ్చిందా లేదా అని మనకి అప్పుడే అర్థమైపోతుంది అనమాట. క్రాస్ రాకుండా స్ట్రైట్గా వచ్చిందంటే బ్లౌజు కరెక్ట్గా ఉంటుంది అనని మనకు అర్థమవుతుంది. అలా రాకుండా ఎక్కువ తక్కువ అలాగా వచ్చిందంటే బ్లౌజు సరిగ్గా మనకి సైడ్లు ముడతలు అనేటివి వస్తూ ఉంటాయి. అది గమనించుకొని మనమైతే వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా మనకి రెండు హ్యాండ్స్ దగ్గర ఒకటేలాగా ఉంది, కరెక్ట్గా సరిపోయింది మనకైతే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం అయితే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.